హిందూపురాన్ని జిల్లా కేంద్రం చేయాలన్న ఎమ్మెల్యే బాలకృష్ణ వ్యాఖ్యలు వక్రీకరించాల్సిన అవసరం లేదని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటారని బాలకృష్ణ చెప్పారని ఆయన తెలిపారు. పుట్టపర్తిలో బీజేపీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విష్ణువర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ప్రతి మూడేళ్లకు ఒకసారి బీజేపీ చేపట్టే అభ్యర్థుల నమోదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైందన్నారు. సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగవంతం చేసినట్లు తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్యసాయి భక్తుల అభిప్రాయాలు, మనోభావాలను పరిగణలోకి తీసుకుంటాయని ఆయన భావిస్తున్నట్లు తెలియజేశారు. సత్యసాయి బాబా నడియాడిన ఈ ప్రాంతం జిల్లా కేంద్రం కావటం సంతోషమని, ఇక్కడ జిల్లా కార్యాలయాల శాశ్వత నిర్మాణాలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నట్లు విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు.
పేరు మీద పుట్టపర్తి కేంద్రంగా జిల్లాగా గతంలో నియమించడం జరిగింది. ప్రపంచంలో అనేక దేశాలకు మార్గదర్శిగా కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి భగవాన్ సత్యసాయిబాబా జిల్లాను అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతంలో పారిశ్రామికంగా కానీ లేకపోతే ఇతర అన్ని రకాలైనటువంటి అభివృద్ధికి సంబంధించి పర్యాటకంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే నిధులు మంజూరు చేసింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా జిల్లా కేంద్రంగా పుట్టపర్తి ఉండి ఈ ప్రాంతం అభివృద్ధికి ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకారం అందించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి పుట్టపర్తిలో పర్మనెంట్ కలెక్టరేట్ కానీ, జిల్లా ఎస్పీ కార్యాలయం కానీ, ఇతర ప్రభుత్వ శాఖలకు సంబంధించిన భవనాలు కానీ నిధులు మంజూరు చేయాలని, దీనికి సంబంధించి అవసరమైతే భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.